రైట్, నగర వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తోంది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాల్లో ఎక్కడికక్కడ ట్రాఫిక్ పూర్తిగా నిలిచిపోయింది. పలువురు మెట్రో పిల్లర్ల కింద తలదాచుకున్నారు. అయితే వర్షం నేపథ్యంలో అధికారులను జీహెచ్ఎంసీ అప్రమత్తం చేసింది. వర్షం తగ్గేంత వరకు కూడా ఇళ్ల నుంచి ఎవరు బయటకు రావద్దని ప్రజలకు సూచనలు కూడా చేసింది. వర్షానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. సో రాజు, ఈ నెల ఇరవై మూడు వరకు కూడా ఈదురుగాలులతో కూడినటువంటి ఉరుములతో మెరుపులతో కూడినటువంటి వర్షాలు తెలంగాణ వ్యాప్తంగా కురుస్తాయి అని ఇటు వాతావరణ శాఖ అధికారులు ఎల్లో అలర్ట్ జారీ చేసినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ముందస్తుగా ఎటువంటి జాగ్రత్త చర్యలు తీసుకుంది?
పాటుగానే హైదరాబాద్ లో భారీ వర్షం కురుస్తా ఉంది. ఈ దాదాపు రెండు గంటల నుంచి ఈ యొక్క భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉంది అనేది కూడా వాతావరణ కేంద్రం ఇప్పటికే తేల్చి చెప్పినటువంటి హెచ్చరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు కీలకమైనటువంటి హైదరాబాద్ లోని పలు కీలకమైనటువంటి ప్రాంతాల్లో జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, వీటితో పాటుగానే ఖైరతాబాద్, లక్డీకాపూల్, ఇటు అసెంబ్లీ, నాంపల్లి, అఫ్జల్గంజ్, వీటితో పాటుగానే వివిధ ఏరియాల్లో కూడా భారీ వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు కొద్దిగా తగ్గినటువంటి తగ్గుముఖం పట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఈ రెండు గంటల పాటు కురిసినటువంటి ఎడతెరపు లేకుండా కురిసినటువంటి వర్షం కారణంగా వాహనదారులు అనేక ఇబ్బందులు పడ్డారు అనేది అయితే ప్రధానంగా స్పష్టమవుతా ఉంది. అయితే ఎక్కడికక్కడ వాహనదారులు ఆ రహదారులపై పక్కనే మెట్రో పిల్లర్ల వద్ద మెట్రో లైన్ కింద తలదాచుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా గ్రేటర్ హైదరాబాద్ నగర రోడ్లన్నీ కూడా జలమయం కావడంతో పూర్తి స్థాయిలో కూడా కాలువలను తలపిస్తున్నాయి. ఇప్పటికే రంగంలోకి హైడ్రా టీంతో పాటుగానే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు అటు మాన్సూన్ బృందాలు కూడా ఇప్పటికే ఎక్కడికక్కడ వాటర్ వాటర్ ని కూడా క్లీన్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా అటు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ లో ఉన్నటువంటి ఆ డ్రైనేజీ మ్యాన్ హోల్లను కూడా తెరిచి ఆ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఏ ఒక్క వాహనదారులు కూడా ఇబ్బందులు పడి పడకుండా కూడా అక్కడ ఆ మాన్సూన్ బృందాలు ప్రత్యేకించి అక్కడే ఉండి ఆ యొక్క వాటర్ ని వాటర్ లాగింగ్స్ ని తొలగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా హైడ్రా రంగంలోకి దిగింది. ఈ యొక్క వాటర్ లాగింగ్స్ ఎక్కువగా ఉండేటటువంటి ప్రాంతాల్లో కూడా ఇప్పటికే వాహనదారులకు సిగ్నల్స్ ఇస్తూ కూడా పక్క నుంచి వెళ్ళవలసిందిగా సూచనలు చేస్తా ఉన్నారు. మరోవైపు ఈ యొక్క పక్క నుంచి వాహనాలు తరలిస్తుండడంతో కూడా నగరంలో ఈ యొక్క వాహన వాహనదారులకు, టూ వీలర్లకు ప్రత్యేకించి ఆ మోకాల లోతు ఈ యొక్క నీటు నీటి నిల్వల కారణంగా కూడా వాహనదారులు ఇబ్బందులు పడతా ఉన్నారు. వాటితో పాటుగానే ఆ యొక్క ఫోర్ వీలర్స్ కూడా కొంత ఇబ్బందులు తలెత్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా టైర్ల నీటి మట్టానికి పూర్తి స్థాయిలో అటు సగం వరకు వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అక్కడక్కడ వాహనాలు కూడా మొరాయిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఓఆర్ఆర్ పరిధిలో ఉన్నటువంటి ఆ ప్రజలకు ఇప్పటికే హైడ్రా తో పాటుగానే జిహెచ్ఎంసి ఒక అలర్ట్ జారీ చేసింది. డైరెక్ట్ గా వారి ఫోన్లకు మెసేజ్లను కూడా పంపిస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ యొక్క రెండు గంటల పాటు ఇవాళ సాయంత్రం వరకు కూడా ఇదే రీతిలో వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో కూడా అలర్ట్ గా ఉండాలి. ఏ ఒక్కరూ కూడా బయట తిరగవద్దు అనేటటువంటి హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా అటు వాహనదారులు ఇబ్బందులు పడతా ఉన్నారు, మరోవైపు ఆ ప్రజలకు కూడా ఇబ్బందులు తలెత్తా ఉన్నాయి. ప్రధానంగా ఇప్పుడు సాయంకాల వేళలో ఆఫీసుల నుంచి ఉద్యోగులు, అదేవిధంగా విద్యార్థులు పెద్ద ఎత్తున ఈ ఇండ్లకు తరలి వెళ్ళేటటువంటి సమయం కావడంతో ట్రాఫిక్ జామ్ అంతరాయం ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో కూడా హైదరాబాద్ లో ప్రధానంగా ఈ యొక్క ట్రాఫిక్ సమస్య ఆ నిరాటంకంగా ఉంటుంది. అయితే వర్షం పడిందంటే, చినుకు పడిందంటేనే పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అయ్యేటటువంటిది ప్రధానంగా మనం తలపిస్తూ ఉంటుంది. పూర్తి స్థాయిలో కూడా రోడ్ల మీద నిలిచిపోయినటువంటి వాటర్ కారణంగా మరింత ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తేటటువంటి అవకాశం అయితే ఉంది. అందుకు సంబంధించి కూడా అధికారులు ఇప్పటికే రంగంలోకి దిగి ఆ యొక్క వాటర్ లాగింగ్స్ ని కూడా క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎప్పటికప్పుడు కూడా ఎక్కడెక్కడ నుంచి ఆ హైడ్రా కానీ అదేవిధంగా జిహెచ్ఎంసీ అధికారులకు టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేయడంతో ఎక్కడైనా చెట్లు విరిగి పడినా కానీ వెంటనే స్పందిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే హైదరాబాద్ తో పాటుగానే వివిధ జిల్లాల్లో కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో ఈ రెండు రోజుల పాటు ఇదే విధమైనటువంటి వాతావరణం కొనసాగేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు ఆ ఎటువంటి ఇబ్బందులు పడకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా ప్రభుత్వం చెబుతా ఉంది. మరోవైపు వాతావరణ శాఖ కూడా తెలుపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో ఈ యొక్క వర్షానికి ఆ నగర ప్రజలు ఉక్కిరిబిక్కిరి అవుతూ ఉన్నారు. దాదాపు మూడు వారాల పాటు ఈ యొక్క వర్షం చినుకు రైతులు కావచ్చు, మరోవైపు ఉపశమనం దొరుకుతుంది అని వేచి చూసినప్పటికీ కూడా మూడు వారాల పాటు వర్షం జాడలేక ఇబ్బందులు పడ్డ రైతులు కూడా ఒక్కసారిగా సంతోష పడుతున్నప్పటికీ కూడా భారీ ఎత్తున ఈ యొక్క ఒక్కసారిగా ఆ వరుణుడు కరుణించి కుండపోత వర్షం కురిపించడం పట్ల కూడా నగర వాసులు కొంత ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. రోజా,
రాజు, అయితే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లాంటి కాస్ట్లీయెస్ట్ ఏరియాస్ లో ఆ ఆ ఏరియాలోనే మనం ఇంకొక వైపు కనుక చూస్తే మొత్తం అన్ని బస్తీలన్నీ ఉంటాయి. సో ఈ బస్తీలకు సంబంధించినటువంటి ప్రజలు ఇలాంటి చిన్న వర్షానికి బోల్డ్ అన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటిది ఇంత కుండపోత వర్షానికి వాళ్ళ ఇబ్బందులు కావచ్చు, వాళ్ళ ఇక్కట్లు కావచ్చు, వర్ణనాతీతంగా ఉంటాయి. సో అటువంటి ఏరియాస్ లో జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఈ హైడ్రాకి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ఈ ఫోర్సెస్ అక్కడికి వెళ్ళాయా? వాళ్ళని అలర్ట్ చేసి అక్కడ నుంచి వేరే ప్రాంతానికి, సురక్షిత ప్రాంతానికి తరలించడం కావచ్చు, వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేసేటువంటి కార్యక్రమాలు ఏమైనా కొనసాగుతున్నాయి అక్కడ?
ఇప్పటికే ఆ వాతావరణ శాఖ అలర్ట్ను దృష్టిలో పెట్టుకొని పూర్తి స్థాయిలో కూడా అటు ప్రభుత్వ యంత్రాంగం కదిలినటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా అటు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ తో పాటుగానే వివిధ ఆ నియర్ బై ఏరియాల్లో కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉండేటటువంటి జనంలో ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని వాటర్ లాగింగ్స్ ఎక్కువగా ఉండేటటువంటి ప్రాంతాలు ముందస్తుగానే ఈ యొక్క గుర్తించిన నేపథ్యంలో కూడా హైడ్రా సిబ్బంది కావచ్చు, మరోవైపు అటు ఎస్డిఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, ఇప్పటికే ఈ యొక్క వాటర్ లాగింగ్స్ తొలగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రజలు వెంటనే వారిని సంప్రదిస్తే గనక అక్కడికి ఆ లొకేషన్ కు చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఈ యొక్క డ్రైనేజీ వ్యవస్థల పైన ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వరద కారణంగా ఈ యొక్క వరద దిగువ ప్రాంతాలకు అదేవిధంగా ఇళ్లలోకి చేరడంతో మోకాల లోతు నీరు నిలిచిపోవడం ప్రధాన సమస్య ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా పలువురి ఇళ్లలోకి కూడా నీరు చేరినటువంటి పరిస్థితి ఉంది. వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈ యొక్క సమస్య వాటిల్లేటటువంటి ప్రాంతాలు ఏవైతే ఉండేవో వాటిని ముందస్తుగానే గుర్తించి ఆయా ప్రాంతాలకు అధికారులు చేరుకున్నారు. అక్కడ ఉన్నటువంటి జిహెచ్ఎంసీ అధికారులు కూడా నియర్ బై వాటర్ లాగింగ్స్ తొలగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. డ్రైనేజీ ఈ మ్యాన్ హోల్స్ ఓపెన్ చేయకుండా ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. ఓపెన్ చేసినా కానీ ఆ వరద నీరు పోయేంత వరకు అధికారులు అదేవిధంగా జిహెచ్ఎంసీ సిబ్బందిని ఒకరిని అక్కడే నియమించి ఆ వాటర్ పూర్తిగా పూర్తి స్థాయిలో వెళ్ళిపోయిన తర్వాత ఆ మ్యాన్ హోల్ మూసే బాధ్యతలను కూడా అప్పగిస్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా ఈ యొక్క వర్షాకాల సమయంలో చిన్న పిల్లలు, చిన్నారులు మ్యాన్ హోల్లో పడి ప్రమాదవశాత్తు మరణించినటువంటి దుర్ఘటనలు అనేకమున్న నేపథ్యంలో కూడా అప్రమత్తమైనటువంటి ప్రభుత్వ యంత్రాంగం ఇందుకు ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. అయితే ముందస్తుగా ఈ యొక్క వాతావరణ శాఖ వాతావరణ కేంద్రం హెచ్చరికలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా అలర్ట్ జారీ చేస్తా ఉంది. ప్రజలు ఇప్పటికే ఇబ్బందులు పడకుండా ముందస్తుగానే ఇళ్లలోనే ఉండాలి, ఏ ఒక్కరు కూడా బయటికి రావద్దు, ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశం ఉంది. ఉరుములు మెరుపులు తో కూడినటువంటి భారీ వర్షం హైదరాబాద్ తో పాటు నగర పరిసరాల్లో కురిసేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో అందరూ అప్రమత్తంగా ఉండాలనేటటువంటి సూచనలు జారీ చేసిన నేపథ్యంలో ఒకవైపు అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లను చేస్తా ఉంది. అందుకు సంబంధించి కూడా ఎక్కడెక్కడైతే మేజర్ గా ట్రాఫిక్ జామ్ అయ్యేటటువంటి ప్రాంతాలు ఉంటాయో వాటితో పాటుగానే ఇప్పటికే వాటర్ లాగింగ్స్ ఎక్కువగా ఉండేటటువంటి ప్రాంతాలు కావచ్చు, ఎగువ ప్రాంతాల నుంచి నేరుగా ఒక్కసారిగా కుంభ కుంభవృష్టిగా కురిసినటువంటి వర్షానికి ఈ లోతట్టు ప్రాంతాలు ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, అదేవిధంగా వాహనదారులు రోడ్లపైన ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో వారికి సహకరిస్తూ కూడా ఆ యొక్క డైవర్షన్ చేయిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. కొన్ని ప్రాంతాల్లోకి ఈ యొక్క అధికారులకు సమాచారం అంది అందించకపోవడం, అదేవిధంగా సమన్వయ లోపంతో లోపం కారణంగా కూడా పూర్తి స్థాయిలో అక్కడికి వెళ్ళలేనటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో నగరంలో అన్ని చోట్ల భారీ వర్షం కురవడంతో కూడా ఇబ్బందులు తలెత్తుతా ఉన్నదైతే కనిపిస్తా ఉంది.
రైట్ రాజు, అలాగే ఈ హైదరాబాద్ అభివృద్ధిలో భాగంగా అలాగే ట్రాఫిక్ రద్దీని తగ్గించడం కోసము మనం చూస్తున్నాం కొన్ని ఏరియాల్లో మెట్రో అలాగే ఫ్లైఓవర్ల నిర్మాణం జరుగుతుంది. సో అటువంటి చోట నార్మల్ డేస్ లోనే మనము అర కిలోమీటర్ వెళ్ళాలంటే అరగంట పైన పట్టేటువంటి అవకాశం. సో ఈ ఇప్పుడు ఈ వర్షం నేపథ్యంలో అక్కడ వాహనదారులు పడుతున్నటువంటి ఇక్కట్లు ఏంటి?
పూర్తి స్థాయిలో కూడా మనం ప్రధానంగా గమనిస్తే కనుక ఆ సికింద్రాబాద్ నుంచి సికింద్రాబాద్ ప్యారడైజ్ నుంచి అటు మాదాపూర్ వరకు పూర్తి స్థాయిలో అక్కడక్కడ మినహాయిస్తే పూర్తి స్థాయిలో కూడా భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యేటటువంటి ప్రాంతాలుగా ఉంటుంది. అయితే ప్రధానంగా ఉదయం ఉదయం వేళలో, అదేవిధంగా ఉదయం ఉద్యోగస్తులు ఆఫీసుకు వెళ్ళేటటువంటి సమయాల్లో కావచ్చు, అదేవిధంగా ఆఫీసుల నుంచి ఇళ్లలోకి వెళ్ళేటటువంటి సమయాల్లో కూడా అత్యంత భారీగా ఈ యొక్క ట్రాఫిక్ జామ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. మరోవైపు ఈ యొక్క వర్షాకాలం వస్తుందంటేనే పూర్తి స్థాయిలో నగరంలో ఎక్కడికక్కడ నీరు జామ్ అయి ఈ యొక్క ఇబ్బందులు మరింత తీవ్రతరంగా ఉంటాయి. అందుకు సంబంధించి కూడా జిహెచ్ఎంసీ అధికారులు ముందస్తుగానే ప్రణాళికలు వేసుకున్నప్పటికీ కూడా గత ఆ ఐదు సంవత్సరాలుగా కూడా ఇటువంటి పరిస్థితి ఎదురు ఎదురవుతా ఉంది. పూర్తి స్థాయిలో కూడా నగరంలో తీసుకుంటున్నటువంటి చర్యలు కావచ్చు, వాటి వల్ల కొంత ఉపశమనం లభిస్తున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఆ సమస్యకు పరిష్కారం దక్కలేదు అనేది అయితే స్పష్టమవుతా ఉంది. అంతేకాకుండా ఉప్పల్ నుంచి అటు ఘట్కేసర్ వరకు ప్రధానంగా హైవే పనులు కొనసాగుతా ఉన్నాయి. అటు ఫ్లైఓవర్ పనులు కొనసాగుతున్న నేపథ్యంలో కూడా ఎక్కడికక్కడ గుంతలు, అదేవిధంగా పూర్తి స్థాయిలో రోడ్డు మరమ్మతులు లేకపోవడం వల్ల ఎప్ప దాదాపు ఐదేళ్ల నుంచి ఈ యొక్క మరమ్మతు పనులు, అదేవిధంగా ఫ్లైఓవర్ పనులు కొనసాగుతుండటంతో నిత్యం ఆ ట్రాఫిక్ వల్ల ఈ యొక్క వాహనదారులు అనునిత్యం ఇబ్బందులు తలెత్తుతా ఉన్నాయి. వారికి అనేక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో కూడా ఈ యొక్క వర్షం కారణంగా మరింత రోడ్లు దెబ్బతినడం, అంతేకాకుండా ఈ యొక్క వర్షాల వల్ల అనేక మరింత ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తేటటువంటి అవకాశం ఉంది. ఇంతేకాకుండా నగర ఓఆర్ఆర్ పరిధిలో ఉన్నటువంటి అనేక ఏరియాల్లో కూడా ఇటువంటి సమస్యనే ఉత్పన్నం అవుతా ఉంది. దీర్ఘకాలికంగా వీటికి సొల్యూషన్ వెతకాల్సినటువంటి అవసరం అయితే స్పష్టం స్పష్టమవుతా ఉంది. పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి జనం పదే పదే చెప్తున్నప్పటికీ కూడా అధికారుల నిర్లక్ష్యం కావచ్చు, పూర్తి స్థాయిలో శ్రద్ధ పెట్టకపోవడం వల్ల ఇటువంటి ఇబ్బందులు తలెత్తా ఉన్నాయి. పూర్తి స్థాయిలో హైదరాబాద్ లో వాహనాల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా నగర శివార్ల నుంచి వివిధ జిల్లాల నుంచి నిత్యం హైదరాబాద్కు వచ్చేటటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, వారితో పాటుగానే వ్యాపారస్తులు, మరోవైపు ఈ స్కూళ్ళ టైం కావ కావడంతో విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. కాబట్టి ఒకవైపు బస్సులలో ట్రాఫిక్ జామ్ తో అవుతుందని మెట్రో ఎంచుకున్నప్పటికీ కూడా మెట్రో ఫుల్గా నిండిపోవడం, అనేక ఇబ్బందులు కూడా పడవలసి వస్తుంది. అంతేకాకుండా గంటల తరబడి కూడా రోడ్లపై తడుచుకుంటూ ఇండ్లకి వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే ప్రతిసారి ఇదే ఉత్పన్నం అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మెట్రోని ఆశ్రయించినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఆ యొక్క సమస్యకు పరిష్కారం దొరకడం లేదు. అంతేకాకుండా ఆ బోగీల సంఖ్య కూడా పెంచకపోవడం వల్ల ప్రయాణికులు ఇబ్బందులు పడతా ఉన్నారు. మరోవైపు వాహనదారులు వర్షం నుంచి తప్పించుకునేందుకు అటు మెట్రో పిల్లర్ల వద్దనే ఈ యొక్క వాహనదారులు కొంత ఆగి వర్షం తగినాక వెళ్ళేటటువంటి ప్లాన్ వల్ల కూడా ఈ రోడ్ల పైన ట్రాఫిక్ జామ్ అవుతా ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క వాహనాల రద్దీ కారణంగా అనేక ఇబ్బందులు, ట్రాఫిక్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి అవుతుంది. అక్కడక్కడ మ్యాన్ హోల్స్ తెరిచి ఉండడం, అంటే ఆ అధికారులు కాకుండా అంతేకాకుండా అధికారులతో పాటుగానే సిబ్బంది లేకుండా స్వతహాగా ప్రజలు కొందరు మ్యాన్ హోల్స్ తెరిచి ఉంటారు. అప్పుడప్పుడు ఈ యొక్క దుర్ఘటనలు జరుగుతూ ఉంటాయి. వాటికి సంబంధించి కూడా ముందస్తుగా ఈ యొక్క హెచ్చరికలు జారీ చేసినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో వాటికి సంబంధించినటువంటి ఏ ఏర్పాట్లు పూర్తి స్థాయిలో దక్కడం లేదు అనేది అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు వాహనదారులు అదేవిధంగా ప్రజలు కూడా అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఒక ఒకసారిగా కురిసినటువంటి ఈ యొక్క కుంభ వృష్టి కారణంగా అనేక ఇబ్బందులు అయితే నగరవాసులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి పరిస్థితి అయితే ఉంది. ఓఆర్ఆర్ లోపల ఇదేటటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఓఆర్ఆర్ వెలుపల ఉన్నటువంటి ఆ జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ సూచించడంతో భారీగా వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఇదే వాతావరణం మరో రెండు రోజుల పాటు కంటిన్యూ అయ్యేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా అన్ని రకాల ఆ అప్రమత్తంగా ప్రజలు ఉండాలనేది కూడా చెప్తున్నప్పటికీ కూడా ఏమాత్రం ఆ ఈ యొక్క పూర్తి స్థాయిలో దాదాపు మూడు వారాల నుంచి వర్షపు జాడలేకపోవడంతో అటు రైతన్నలకు కూడా వ్యధ ఆ వర్ణనాతీతంగా ఉంది. ఈ మరోవైపు ఈ యొక్క నగరంలో కూడా ఈ యొక్క పరిస్థితి ట్రాఫిక్ జామ్ వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. Roja.
Right, thank you Raju.